నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ కంపెనీల పేరుతో మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్కు కొత్తగా వచ్చేవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ మీరు లక్షల రూపాయల డబ్బు ఖర్చు పెట్టుకుని కువైట్కు వస్తూ ఉంటే ఇక్కడ కొంతమంది ఎవరైతే ఉన్నారో కొన్ని ముఠాలుగా ఏర్పడి, గ్రూపులుగా ఏర్పడి వాళ్ళైతే నకిలీ కంపెనీలను సృష్టించి వీసాలు పొంది మీకైతే వీసాలు అమ్ముతూ ఉన్నారు. మీరు కువైట్కి వచ్చిన తర్వాత అవి నకిలీ కంపెనీలను తెలితే నన్ను ఇండియాకు పంపించమని అడిగితే కానీ మళ్ళా వాళ్ళు డబ్బులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ప్రస్తుతం మనం చూసుకుంటే కరెన్సీ అఫైర్స్ ఇన్వెస్టిగేషన్ విభాగం కువైట్లో డబ్బులకు బదులుగా ప్రవాస కార్మికుల నియామకం కోసం కంపెనీ లైసెన్సులను జారీ చేసే ప్రధాన నెట్వర్క్నైతే కనుగొంది. అలాగే అధికారులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం అరెస్టు చేయబడిన వారు 28 కంపెనీల లైసెన్సులను దుర్వినియోగం చేసి 382 మంది కార్మికులను అక్రమంగా కువైట్లోకి తీసుకొని వచ్చారు. ఒక్కొక్క కార్మికుడి నుంచి, ఒక్కొక్క ప్రవాసుడి నుంచి 800 దినార్ల నుంచి 1000 దినార్ల మధ్య వసూలు చేశారని చెప్పేసి, అలాగే వాళ్ళు మనం చూసుకుంటే డాక్యుమెంట్లు తారుమారు చేసి వ్యవస్థకు కార్మిక డేటాను జోడించడానికి public authority for man power ఉద్యోగులకు 200 నుంచి 250 దినార్లు లంచం ఇచ్చారని చెప్పేసి, ఒక మధ్యవర్తి ద్వారా లంచాలు ఇచ్చిన కువైట్ కంపెనీ యజమాని మరియు మేనేజర్, కార్మికుల నియామకం మరియు వాళ్ళ యొక్క అకామాను సులభతరం చేసిన ఈజిప్టియన్ మేనేజర్ లంచాలు మరియు డేటా లంచాలు తీసుకొని డేటాను తారుమారు చేసి అలాగే వాళ్ళు వీసాలు ఇవ్వడం జరిగింది. అలాగే చాలా వరకు మనం చూసుకుంటే వాళ్ళకు వర్క్ పర్మిట్ ఏదైతే ఉందో దానికి కూడా జారీ చేయడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే దీనికి సంబంధించిన నెట్వర్క్ను అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు కానీ కువైట్కు వచ్చే భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ నకిలీ వీసాలు జారీ చేసి లక్షల దినార్లు, వేల దినార్లు అయితే ప్రవాసుల నుంచి దోచుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.